హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో, మన ప్రయాణం సుఖంగా ఉండాలి, మన ప్రయాణం సౌకర్యవంతంగా ఉండాలి అంటే మనం ఎలా ప్లాన్ చేసుకుంటాము, అలాగే మన జీవితంలో మనం చేరుకోవాల్సిన దిశగా వెళ్ళాలి, మన విజయం వైపు త్వరగా చేరుకోవాలి అంటే మనం రాయటం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉంటుంది, అసలు రాయటం ఎందుకు అన్నది తెలియజేస్తాను. అంతకన్నా ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇప్పుడు మనం చేరుకోవలసిన గమ్యానికి ఏ విధంగా చేరుకోవాలి, అసలు ఎందుకు రాయాలి అన్నది వివరంగా తెలుసుకుందాం.
ఏ పని మొదలు పెట్టాలి అన్నా కూడా ప్రతి పనికి ప్లాన్ అనేది ముందుగానే ఉండాలి. మనం ఇల్లు కట్టినప్పుడు ఎలా ముందు ప్లాన్ వేసుకుంటామో, మన పునాది బాగుంటేనే ఇల్లు బాగుంటుంది. ఆ విధంగానే మనం ఏ పని చేసినా ముందు ఆలోచన ఉండాలి, తర్వాత దాని గురించి ప్లాన్ అనేది చెయ్యాలి. ఆ ఆలోచన తగ్గట్టుగా మన ప్లాన్ చేసుకున్నప్పుడు మనం ఏ పని చేసినా కూడా సౌకర్యవంతంగా ఉంటాము, సంతోషంగా ఉండగలుగుతాము. ప్లాన్ లేని దానికి ప్లాన్ ఉన్నదానికి చిన్న విషయం ఇక్కడ నేను చెప్తాను. మీరు ఒక ఫ్లైట్ ఎక్కాలి, ట్రైన్ ఎక్కాలి, రేపు ప్రయాణం ఉంది అన్నప్పుడు ఈరోజే మనం ప్లాన్ చేసుకుంటాము. రేపు మన ప్రయాణం సౌకర్యవంతంగా ఉండడానికి ఈరోజు చేసే ప్లాన్ అనేది రేపు మన ప్రయాణం చాలా సుఖంగా ఉంటుంది. ఒకవేళ ప్లాన్ చేయలేదు, మనం హడావుడిగా వెళ్ళాము అనుకోండి, ట్రైన్ మిస్ అవ్వడము, ఫ్లైట్ మిస్ అవ్వడము, దారిలో మనము ట్రాఫిక్లో ఉండడము, ఇలాంటి ఇబ్బందులని ఎదుర్కోవలసి వస్తుంది. ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్న ప్రయాణానికి సుఖంగా చేరుకున్న ప్రయాణానికి ఎంతో వ్యత్యాసం ఉంది. దాంట్లో మానసిక ఒత్తిడి కూడా లోనవుతాము. అందువల్ల మానసిక ప్రశాంతత ఉండాలి అంటే ప్లాన్ అనేది ప్రతిదానికి అవసరము. అలాగే మనం creation book అనేది పెట్టుకోవాలి. చాలామంది అడిగారు ఎక్కడ రాయాలి, ఎప్పుడు రాయాలి అని. మీరు ఎప్పుడు రాస్తారు అన్నది ముఖ్యం కాదు, రాసేటప్పుడు మీరు ప్రశాంతంగా ఉన్నారా లేదా అన్నది ముఖ్యం. సమయం కూడా ఏ సమయమైనా పర్వాలేదు, కానీ ఏ సమయమైనా రోజు ఒకటే సమయం అనేది పెట్టుకోవాలి. రోజు ఒకటే సమయంలో రాయడం వల్ల మనకు ఒక క్రమశిక్షణగా మన మైండ్ అనేది ఏర్పడుతుంది. అలాగే ఇరవై ఒక్క రోజు అనేది రాయాలి. ఇరవై ఒక్క రోజులు ఏం రాయాలి అంటే ప్రతిరోజు మీరు ఏది కావాలని కోరుకుంటున్నారు, మీకు ఏం అచీవ్ చేయాలి అనుకుంటున్నారు, మీ గోల్ ఏంటి, మీ ఇష్టం ఏంటి అన్నది మీ కోరికను ఒక అఫర్మేషన్గా చేసుకుని మీరు ఇరవై ఒక్క రోజుల పాటు అదే సేమ్ అనేది రాయాలి. ఈరోజు ఒకటి రాసి రేపు ఒకటి రాయటం కాదు. మీ కోరిక ఏదైనా అయ్యి ఉండవచ్చు, కానీ అదే కోరికను ఇరవై ఒక్క రోజుల పాటు మనం రాసినట్టయితే మన బ్రెయిన్ అనేది ట్యూన్ అయిపోతుంది. ట్యూన్ అవ్వడం వల్ల మన బ్రెయిన్ ఆ కోరిక పట్ల ఆ ట్యూన్ చేసుకుని దాని మీదే పని చేస్తుంది. అందువల్ల మనం ఏదైతే కోరుకుంటున్నామో అది మన బ్రెయిన్ ట్యూన్ చేసుకుని మనకు అది అందిస్తుంది. అందుచేత మనం ప్లాన్ అనేది చేసుకోవాలి. ఇలాంటి పెద్ద పెద్ద కోరికలకే మనం రాయాలా అంటే కాదు. మనం చిన్న చిన్న విషయాలు, రేపు చేయాల్సిన పనులను కూడా ముందు రోజు మనం రాసుకున్నట్టయితే మన పనులు త్వరగా అవుతాయి. మనం పడుకునేటప్పుడు మన బ్రెయిన్కి మనం రేపు ఉదయం లేచి సాయంత్రం వరకు మనం చెయ్యవలసిన పనులను క్రమంగా ఈ సమయానికి నేను ఈ పనులు చేస్తాను అని మనం రాసుకున్నప్పుడు మనకు సమయం అనేది కరెక్ట్గా సరిపోతుంది. మనం ఏది మిస్ చేయకుండా చక్కగా మన సమయాన్ని వృధా చేసుకోకుండా ఉంటాము. మనం అనుకున్న పనులు సమయానికి ముందే అయిపోతాయి. ప్లాన్ అనేది లేకుండా మనం అడావుడిగా రేపు చూసుకుందాంలే, రేపు చేసుకుందాంలే అంటే మన పనులు అస్తావ్యస్తంగా మారుతాయి. మన సమయం కూడా ఎప్పుడు వృధా చేస్తూ ఉంటాము. మన సమయం కాపాడుకోవటంతో పాటు మనం చేయాల్సిన పనులు ఒక ప్లాన్ పద్ధతి ప్రకారంగా పోవాలి. మనకు అన్నీ సక్రమంగా సమకూరడమే కాదు, అందులో మన సంతోషం కూడా ఉంటుంది, సమయం కూడా బాగుంటుంది, సౌకర్యంగా ఉంటాము, సంతోషంగా ఉంటాము. అందువలన మనం ప్రతిదానికి ప్లానింగ్ అనేది చాలా చాలా ముఖ్యం. అసలు మన బ్రెయిన్ ఎలా ట్యూన్ అవుతుందో కూడా మీకు తెలియచేస్తాను ఒక చిన్న ఉదాహరణ ద్వారా. మనము ప్రతిరోజు రెండు కప్పుల్లో టీ పోస్తూ ఉన్నాము, ఎన్నో నెలలుగా సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాము అదే పని. తర్వాత ఒక్క కప్పే అవసరం ఉంది, ఒకరు మన దగ్గర లేరు అన్నప్పుడు కూడా మనకు తెలియకుండానే మనం రెండు కప్పుల్లో టీ పోస్తాము. మీకు అలాంటి సంఘటన ఏదైనా జరిగి ఉంటే మీరు మెసేజ్ ద్వారా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలా నాకైతే చాలాసార్లు జరుగుతూ ఉంటుంది. అలా అలవాటు పడిపోయిన పని మనం యథాలాపంగా మనం వాళ్ళు లేరు అన్న సంగతి అన్నీ మర్చిపోయి మనం రెండు కప్పుల్లో పోసి తర్వాత రియలైజ్ అవుతూ ఉంటాము. ఇది ఎందువల్ల అంటే క్రమం తప్పకుండా ఆ పని మనం ఎన్నో ఏళ్లుగా ఎన్నో నెలలుగా చేస్తూ ఉన్నాము కాబట్టి మన బ్రెయిన్ ట్యూన్ అయిపోయి మనం జీ ప్రస్తుతం ఏమున్నామో ఎక్కడున్నామో అన్నది మరిచిపోయి కూడా మనం అదే పని చేస్తాము.
అందువల్ల మన బ్రెయిన్ ఆ విధంగా ట్యూన్ అవుతుంది. దానికి అలవాటు చేసే పద్ధతే మనకు ఇరవై ఒక్క రోజు అన్నది గుర్తుపెట్టుకోవాలి. ఇరవై ఒక్క రోజు అనేది మనకు బ్రెయిన్కి మనం ఏదైతే తెలియచేస్తామో దానిపైనే మన బ్రెయిన్ అనేది పనిచేస్తూ ఉంటుంది. అందువలనే మన కోరికలు కానీ ఏవైనా మనం పొందాలనుకున్నవి మనము రాసి మన బ్రెయిన్కి ఇరవై ఒక్క రోజు ట్రైనింగ్ చేసినట్టయితే మనకి కావలసినవి అన్నీ మనం సులువుగా పొందుతాము. సులువుగా పొందడమే కాకుండా ఆరోగ్యవంతంగాను అలాగే మానసిక ఒత్తిడి లేని లైఫ్ని జీవించగలుగుతాము. ప్రతి విషయానికి ప్లానింగ్ అనేది చాలా ముఖ్యం. ప్లాన్ లేని జీవితం అసౌకర్యంగా మారుతుంది. ప్లాన్ ఉన్న జీవితం సౌకర్యవంతంగాను సంతోషకరంగాను ఉంటుంది. ఈ రాయటం అన్నది ఇప్పుడొచ్చింది కాదు. ఇంతకుముందు ఎంతోమంది పెద్దలు బిజినెస్ చేసేవాళ్ళు, డైరీలు రాసుకునేవాళ్ళు. అందుకే వాళ్ళకి ఉన్నది కూడా ఇరవై నాలుగు గంటల సమయమే. ఆ సమయాన్ని వాళ్ళు వృధా చేసుకోకుండా ప్లాన్ చేయటం వల్ల పెద్ద పెద్ద బిజినెస్ల్లో సెటిల్ అయ్యి హుందాగా హ్యాపీగా మంచి జీవితాన్ని లీడ్ చేస్తున్నారు. అలాంటి జీవితం మనకి కావాలి అనుకున్నప్పుడు మనం కూడా రాయటం అలవాటు చేసుకోవాలి. మనకు కావలసిన కోరికలే కాదు, రేపు చేయాల్సిన పనులను కూడా ఈరోజు రాయటం వల్ల సమయం వృధా అవ్వకుండా ఉంటుంది. అలాగే సమయంలోపే మన పనులు అయిపోయినప్పుడు ప్రశాంతత కూడా ఏర్పడుతుంది.
చూశారు కదండి, ప్లాన్ చేసుకోవటం వల్ల మన ప్రయాణం ఎంత సౌకర్యవంతంగా, సంతోషకరంగా, ఆనందమయంగా మారుతుందో, అలాగే ప్రతిదీ ప్లానింగ్ ప్రకారం చేసినప్పుడు ఎంత అద్భుతంగా ఉంటుందో, అలాగే మనం చేరుకోవాలనుకున్న గమ్యము, మనకు ఏదైతే కోరిక ఉందో అది త్వరగా నెరవేర్చుకోవాలి అనుకున్నప్పుడు కూడా అలాగే మనకు creation book అనేది చాలా అవసరం. మనం ఆ creation బుక్లో మనం ఏదైతే అనుకుంటున్నామో అది రాయటం వల్ల మీ బ్రెయిన్ ట్రైన్ అయ్యి దానిపైనే పనిచేస్తుంది. అలాగే ఏ విషయాలకు మనం ఇరవై ఒక్క రోజు రాయాలి అనుకుంటే మీకు ఏదైతే గోల్ ఉందో, మీరు ఎక్కడైతే రీచ్ అవ్వాలి అనుకుంటున్నారో అలాంటి విషయాలకు ఇరవై ఒక్క రోజు రాయాలి. రేపు చేయాల్సిన పనుల్ని మనం ఈ రోజు గనక రాసుకున్నట్టయితే కూడా మన పనులు అనేది సులువుగా అవుతాయి. ఈజీగా రేపు చేయాల్సింది మనం ఈ రోజే రాసుకున్నప్పుడు మన బ్రెయిన్ రాత్రిపూట రేపటి పని కోసం ప్లాన్ చేసుకుంటుంది. కాబట్టి మన పనులు చకచక అనేది అవుతాయి. మీరు ఏ పని ఎప్పుడు చెయ్యాలి అన్నది రాసినట్టయితే మీకు సమయం వృధా అవ్వదు. ఉన్న సమయాన్ని ఎంతో అద్భుతంగా ఉపయోగించుకోగలుగుతాము. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.